నా పేరు కృష్ణారెడ్డి అండి, కొండకింద జూలకల్లు గ్రామం. మా ఫాదర్ పేరు కొండకింద వెంకటరెడ్డి. నేను ఈ సంవత్సరం Armour అనే విత్తనం బిఎస్ఎఫ్ ఏర్వాకా స్వీట్స్లోంచి తీసుకొచ్చాను. ఈ విత్తనం వేసుకోదగ్గ విత్తనం. రైతులు నల్లికి కానీ, తామర పురుగుకు కానీ, మనకి బొబ్బరకు కానీ తట్టుకోగల విత్తనం. బెట్టకు కూడా మనకి ఈ సంవత్సరం నీరు కొద్దిగా లేటుగా రావటం వల్ల మనకి బెట్టకు కూడా తట్టుకొని నా నేను మొత్తం మూడు కోతలు కోసానండి Armour అనే విత్తనాన్ని. ఫస్ట్ కోత వచ్చేసి పదిహేను క్వింటాలు అయింది ఎకరానికి వచ్చేసి. సెకండ్ కోత వచ్చేసి పద్దెనిమిది క్వింటాలు అయింది. ఫస్ట్ కోతలో మూడు క్వింటాలు తెల్లగా అయింది. సెకండ్ కోతలో రెండున్నర క్వింటాలు తెల్లగా అయింది. మూడో కోతలో కొద్దిగా పితికలు ఉన్నా సరే తెల్లగాయ వచ్చేసి ఇరవై కేజీలు అయినాయి. అవి కూడా పద్నాలుగు క్వింటాల దాకా అయినాయి. దగ్గర దగ్గర ఎకరం వచ్చేసి నలభై నుంచి నలభై ఐదు క్వింటాల దాకా అవుతుందండి. ఈ విత్తనం అనేది వేసుకోదగ్గ విత్తనం. ప్రతి ఒక్క రైతు సోదరుడు ఈ Armour అనే విత్తనాన్ని వేసుకోదగ్గ విత్తనం వేసుకోండి. ప్లస్ ఇది బేరగాళ్ళు కూడా లైక్ చేయటం, ప్లస్ స్పీడ్గా మార్కెట్లో గ్రోతింగ్ ఉండటం వల్ల ఈ విత్తనాన్ని కూడా స్పీడ్గా కొ కొనుగోలు చేయడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉందండి. ఈ సంవత్సరం నేను ఒక కాయ కూడా ఏసీలో పెట్టకుండా మొత్తం సేల్ చేశానండి.